ఎట జరిగింది అన్నా?
నేను మందు తాగేది ఆటో నుంచి వస్తున్నాను.
ఆ.
మందు తాగా, ఆటో నుంచి వచ్చా, రైలు గేట్ దాటా, రైలు గేట్ దాటా,
ఉమ్. అర్థం కాల.
రైలు
రైలు రైలు గేట్ దాటా.
రైలు గేట్ దాటా
రైలు గేట్ దాటావు. ఆ.
ఆటో నేను ఆపలా,
ఆపకుండా
ఉమ్.
ఆగమ్మా
ఆ, చెప్పండి చెప్పండి. ఆ.
కొట్టారండి. నేనైతే బండి ఆపలా.
ఉమ్.
ఎదరే ఉన్నాడు, ఎదరే ఉన్నాడు.
నీకు ముందుండి ఇట్లా మా వాళ్ళు జనరల్ కూడా ఇట్లా ఆపు ఆపు అంటే ఆపుతా ఉంటారు కదా, ఆపుతా ఉంటారు కదా,
అంతే అంతే. ఆగన్నా నువ్వు
మీరు ఆగండి ఆగండి.
చదువుతున్నాడా? ఆపారు ఆపారు, నేను ఆపలేదు, వచ్చేసా బాగా.
ఆపుతా ఉంటారు కదా. ఎట్లా లాఠీ ఆటం పెట్టాడా? నువ్వు వస్తుంటే ఆపటానికి లాఠీ ఆటం పెట్టారా?
ఇవన్నీ రాజా ఆపలేదు, చేశారు.
చెయ్యెత్తారు.
దగ్గర వస్తే రాజు కొట్టేశారు.
అక్కడ ఉండంగానే ఆపారంటండి చెయ్య.
ఆగా ఆగా ఆగా
మా జనరల్గా జరిగేది లాఠీ తోటి జనరల్గా వచ్చే వెహికల్ని బళ్ళు ఆపటం కోసం ట్రై చేస్తారు. ఇటుండా అటుండా బళ్ళు ఆపటం కోసం లాఠీ సహజంగా మనిషి అడ్డం నుంచో లాఠీ అడ్డం పెట్టి వచ్చే బళ్ళు
ఆగా ఆగా.
చెప్పండి చెప్పండి ఆయన చెప్పండి
ఆపుతూ ఉంటారు. అది సహజం జనరల్గా. ఇతను ఆపకుండా స్పీడ్కి వచ్చినప్పుడు మా వాళ్ళు లాఠీ పెట్టుంటాడు.
అండి.
లాఠీ
మనిషి లాఠీ తగిలి వెళ్ళి దారి వేరు, కొట్టే దారి వేరు. స్పీడ్ గా కొడితేనే మనకు అంత దెబ్బ తగిలిద్ది కానీ ముక్కు మీద మీరు లాఠీ ఇలా అడ్డం పెడితే అంత తగలదండి.
ఎవరు కొట్టినా మాట నేను నేను కొట్టాలనుకున్నా కూడా వినమ్మా, ఎవరన్నా కొట్టే ఉద్దేశం జనరల్గా మొహమ్మద్ ఎవరన్నా కొడతాడా?
ఎవరమైనా ఏమండి మొహం మీద స్పీడ్ మీద నేను చెప్తున్నాను ఒక విషయం.
సహజంగా నువ్వు ఆలోచించు.
అయ్యారు అయ్యారు, ముఖం మీద
పోలీస్ మీ వరకు అంటే
వందల బళ్ళు
కొట్టలే,
మిమ్మల్ని మీరు సమర్థించుకోవద్దండి.
ఆపుతాము, మొహం మీద కొడతాడు ఎవరన్నా?
నేను ఒక విషయం చెప్తాను, ఒకే ఒక విషయం చెప్తా.
పడ్డావా? పడ్డావు దెబ్బ.
ముఖం మీద కొట్టలే.
పడలేదు పడలేదండి.
పిలిచి కూర్చోబెట్టి అరికాల మీద కొడతారు, కూర్చోబెట్టి అరికాల మీద కొడతారు.
కొట్టందే తెలియకుండా నన్ను తెలియదా
అరికాల మీద కొట్టారా? అరికాల మీద కొట్టారు నిన్ను?
కొట్టలేదండి, ముఖం మీద కొట్టారు.
ఆ పిలిచి కూర్చోబెడితే ఆట కొట్ట మొహం మీద కొట్టపోతే అలా కొడతారని చెబుతున్నాడు ఆయన. అది
మొఖం పెట్టి అరకం గుర్తుతే కర్ర కర్ర తీసుకొని ఇంకేందండి కనపడుతూనే ఉందిగా, అలా ఆయన కొట్టుకుని వచ్చి చెప్తున్నాడు
కాదనంటే ఇంకేం చెప్తారండి అసలు.
సార్ ఆ
అంట.
అందరు
కర్ర తగిలిద్ది, బ్రేక్ వేస్తాడు, అక్కడ పడి రోడ్డు యాక్సిడెంట్ అయ్యిద్ది, తలకా పగిలిద్ది. ఎవరు సార్ రెస్పాన్స్?
బండి మనం ఆపితే గోల ఉండదు కదమ్మా.
ఎవరు?
పోలీసులు ఆపినప్పుడు ఆగ ఆగ ఆగమ్మా, మనం
అన్ని బండి ఆపుతున్నారండి అసలు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
పోలీసులు బండి ఆపుతున్నప్పుడు దేనికోసం ఆపుతారు?
ఎవరు?
జనరల్ గా యాక్సిడెంట్ అయితే
ఆపోతే కొడతారా?
ఎంతమంది రాలేదండి?
ఆపోతే కొడతారా?
ఒక పక్కన ఒక పక్కన పోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
నేను చెప్పేది కొట్ట కొట్టతో ఎవరు కొట్టినా
అంత దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు
ఆపటం మీ రూలే,
హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
కదండి. ఒక ఐదు వేలు వేయొచ్చు, పదివేలు వేయొచ్చు
ఆపటం రూలే.
మనిషిని కొట్టడానికే లేదు,
పెనాల్టీ. మనిషి ప్రాణం పోయేంత ఇష్టమా లేకుండా
అది వెరీ గుడ్, అది
ఖచ్చితంగా కొట్టడానికే లేదమ్మా.
కొట్టడానికి రూల్ ఉందా?
అరే
అది అది అది
రూల్ ఉందా? రూల్ లేదు కదా,
నేను చెప్తున్నదేనమ్మా,
మాయ్ వాడు మా.
అది
కాదు రూల్ లేదు కదా. అంత దెబ్బ కొట్టాల్సిన ఇప్పుడు మనిషికి నొప్పి తగిలినోడికే తెలిసిద్దండి ఆ బాధ.
కొట్ట మనిషిని కొట్టడానికే లేదు.
ఇప్పుడు అతనికి తెలిసి తగిలింది కాబట్టి ఆయనకి తెలుసు ఆ బాధ.
అన్ అమ్మా ఇప్పుడు దెబ్బ తగిలింది కనపడుతుంది క్లియర్గా, తగలలేదని ఎవరు అంటానికి
మరి అది మీరేమంటున్నారు? లాఠీ అసలు ఎదురు నుంచి కొట్టడానికి ఛాన్సే లేదు అంటున్నారు మీరు. అలా ఛాన్స్ ఎట్లా లేదు సార్, మీరు చెప్పండి.
ఛాన్స్ లేదన్నా మేమేం చెప్పాలి
మనిషి అనేవాడు ఎవడు ఎదురు నుంచి కొట్టడమ్మా. నేను చెప్తున్నాగా, ఎదురు ముక్కు మీద మొహం మీద కొట్టేది ఉండదు ఎవరన్నా?
మీరు ఇంకా మీరు మిమ్మల్ని సమర్థించుకుంటే కాదండి, మిమ్మల్ని మీరు సమర్థించుకుంటే మేము చెప్పలే.
సార్ ఎవరు కావాలని
ఆ దెబ్బ తగిలింది
కాదమ్మా,
కొట్టరు, మేము
కాబట్టి కాబట్టి
ఆపడం కోసం, బండి ఆపటం కోసం
ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం, కాదంటలేదు.
అదేలే.
బండి ఆపటం కోసం ముందుకు పెడతారే కానీ
కానీ కొట్టాల్సిన అవసరమైంది,
కాదన్నా, కేసు రాస్తే
సార్
కొట్టాల్సిన అవసరమైంది,
పోయిద్దిగా.
అందులోనూ
కొట్టాల్సి
కేసు రాస్తే ఆయన కట్టుకుంటాడు పోయి చచ్చినట్టు.
ఆయన ఆగితేనే కదా కేసు రాసేది.
ఏది ఆకూడదు మొన్న మామిడి కాయలా.
సార్ ఎక్కడో ఊరు
నేను అంటుంది అదే, ఆయన ఆగితే అసలు ఏ గోల ఉండదు కదమ్మా.
సరే, ఆగపోతే కొడతారా? ఆగపోతే కొడతారా?
కొడతాం, నేను చెప్తున్నా అదే, నేను మనిషిని కొడతాం ఎట్టి పరిస్థితిలోనే తప్పే, కొడతానికి లేదు, ఎవరు కొడతానికి లేదు.
ఆగపోతే కొడతారా? ఆ, సరే సరే సార్, సరే.
అందరూ పబ్లిక్ సర్వీస్ చేయడానికే సార్
ఎందుకంటే ఇప్పుడు
సరే, ఆగపోతే కొడతారా?
ఉంది, మనిషి అనడానికి కాదు కదా.
ఆ.
అమ్మా మేము పబ్లిక్ సర్వ్ చేసేది, మేము పబ్లిక్ సర్వ్
అదే సర్వీస్ చేయడానికే మనం ఉంది. ఆ?
మాట్లాడితే నీతో.